హలో అండి, అందరికి నమస్తే. టైటిల్ చూసే ఉంటారు, ఇందుకే మద్యం సేవించి వాహనాలు నడపరాదు అని. ఇది రియల్గా జరిగిందనమాట, అంటే రీసెంట్గా జరిగింది, మా ఫ్రెండ్కి జరిగిన విషయం అనమాట ఇది. ఈ మధ్య మొన్న ఒక రోజు అనమాట, అంటే ఒక 4 డేస్ ముందు అతను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ఒక 13,000 శాలరీ వస్తుందన్నమాట పర్ మంత్. అతను వచ్చేసి డ్రింక్ తీసుకున్నాడు అనమాట. డ్రింక్ తీసుకునేసి బైక్లో వెళ్తున్నాడు. సగం దారికి వెళ్ళిన తర్వాత పోలీసులు పట్టుకున్నారనమాట. డ్రింక్ అండ్ డ్రైవ్ కింద చెక్ చేసి కేసు బుక్ చేశారు. అతనికి ఫైను 10,000 రూపీస్ వేశారనమాట. 10,000 రూపీస్ ఫైన్ అంట. 10,000 రూపీస్ ఫైన్ అంటే ఫస్ట్ టైం దొరికితే, ఇది రియల్, నేను చెప్పడం రియల్ మ్యాటర్ ఇది. 10,000 రూపీస్ ఫైన్తో పాటు అతనికి వచ్చేసి 3 మంత్స్ జైలు శిక్ష అన్నారంట. అదే సెకండ్ టైం దొరికితే 15,000 ఫైను, 3 ఇయర్స్ జైలు శిక్ష అనేసి చెప్పారంట. చూడండి, 10,000 అంటే 1 మంత్ శాలరీ. 1 మంత్ శాలరీ వాళ్ళ ఫ్యామిలీ ఆ శాలరీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అలాంటిది అతను ఇప్పుడు ఒక క్వార్టర్ అంటే ఎంత ఉంటుందండి మహా అంటే, అతను తాగే క్వార్టర్ అంటే ఒక 150 ఏదో ఫ్రెండ్స్ ఫోర్స్ చేయడం వలన ఏదో తీసుకున్నాడు, డ్యూటీ అయిపోయింది అనేసి తిరిగి వస్తున్నాడు. పోలీసులు ఉన్నారు, పైపు పెట్టి చెక్ చేశారు, పక్కాగా దొరికాడు మనోడు. ఇంకేముంది, ఇది వరకు అయితే ఏదో ఒక అడ్జస్ట్మెంట్ ఏదో రిక్వెస్ట్ చేసుకుంటే సార్ ఈ విధంగా ఆ విధంగా అంటే వదిలేస్తున్నారు. ఇప్పుడు పాపం వాళ్ళకు కూడా టార్గెట్స్ అనమాట. అంటే ఎవరికి, పోలీస్ వాళ్ళకు కూడా టార్గెట్స్ అనమాట. వాళ్ళని పైనుంచి ప్రెజర్స్ ఓని అంటే ఖచ్చితంగా కట్టించాలి అలా ఇలా అనేసి. కాబట్టి ఇప్పుడు ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా ఇతన్నైతే ఎక్స్క్యూజ్ చేయలేదన్నమాట. అందుకే మద్యం సేవించి దయచేసి బండ్లు తోలొద్దండి, అంటే వాహనాలు నడపద్దండి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడైతే అంటే మస్ట్ అండ్ should అంటే కంపల్సరీ, అంటే ఈవినింగ్ టైము కంపల్సరీ పోలీసులు అయితే ఈవినింగ్ టైము లేదా వాళ్ళకి ఎప్పుడు నచ్చుతుందో అప్పుడు రోడ్డు మీదకి వచ్చేసి జీబులు పెట్టుకునేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు అయితే బుక్ చేయడం జరుగుతుందన్నమాట. అందుకే ఫ్రెండ్స్ చెప్తున్నాను, మద్యం తాగేవాళ్ళు అంటే తాగకుండా ఉండలేరు అనుకుంటారు, ఇలా ఉంటుంది కదా, సేఫ్టీ ప్లేస్కి వెళ్ళి తాగండి.
అంటే ఒక అంటే ఊరు దగ్గర, అంటే ఇంటి దగ్గర, అంటే ఒక ఊరికి ఒక కిలోమీటర్ ఉంది, 1 కిలోమీటర్ ఉంది, అలాంటి ప్లేస్కి ఉంటాయి కదా ప్లేసెస్. అంటే ఒక ప్రతి ఊర్లో అంటే ఒక అడవి లాంటి ప్లేసెస్, కొద్దిగా దూరం అంటే మనుషులు తిరగకుండా ఉండే ప్లేసులు అలా అలా ఉంటాయి కదా. అలాంటి చోటకి వెళ్ళి తాగేసి సేఫ్టీగా 1 కిలోమీటర్ కాబట్టి నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. అంటే అది సేఫ్ కదా. అంటే ఇలాంటి ఫైన్స్ ఉండవు, ఏముండవు అనమాట. ఇది చాలా కారణాలు ఉంటాయి మద్యం సేవించి వాహనాలు నడపద్దంటే, చాలా కారణాలు ఉన్నాయన్నమాట. ఇది అందులో ఇది మెయిన్ అనమాట. ఇప్పుడు జరుగుతున్నది ఇది మెయిన్. అంటే ఫస్ట్ మెయిన్ ఏం చెప్తారు, వాహనాలను మద్యం సేవించి వాహనాలు నడపద్దంటే అంటే చెప్తుంటారు అనమాట. యాక్సిడెంట్స్ అవుతాయి, కంట్రోల్ ఉండవు, అవి చెప్తారు. అది కరెక్ట్. కానీ రెండో పాయింట్ ఏంటంటే ఇదే అనమాట మెయిన్ పాయింట్. ఇప్పుడుండే సిచ్యువేషన్లో drunk and drive case book చేస్తే నిర్దాక్షిణ్యంగా 10,000 కట్టాల్సిందే, వదిలే సమస్య లేదు. రెండోసారి అయితే 15,000 కట్టాల్సిందే. ఇలా పోలీసులు కంపల్సరీ కేసులు అయితే బుక్ చేస్తున్నారు. వాళ్ళ కేసులు కావాలి ఖచ్చితంగా. ఇదివరకులాగా రిక్వెస్ట్ చేయడం, రిక్వెస్ట్ చేస్తే సార్ వదిలేస్తారులే, తాగేసి వెళ్దాము ఏముందిలే అనుకోవడం, ఇలాంటివంతా ఇక మీదట జరగదు. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, తాగే వాళ్ళు ఇంకా అలవాటు ఉండే వాళ్ళు తాగుతారు. ఏదో 90 తాగే వాళ్ళు ఉంటారు, క్వార్టర్ తాగుతారు. 90 తాగినా 60 ml తాగినా తాగినట్టే కదా. అందుకనే చెప్తున్నాను, తాగేసరికి తీసుకెళ్ళండి, సేఫ్టీగా ఉండే ప్లేస్లో తాగేసి ఇళ్ళకి వెళ్ళిపోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. Thank you. కొంతమంది అనుకోవచ్చు, మీరేం పెద్ద ఇదే, మీరేం మందు తాగరా, ఇలాంటి వీడియోలు పెడుతున్నారు అని చెప్పచ్చు. అందుకే మేము మా విలేజ్ దగ్గరలో అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, ఇక్కడ సైడ్ ప్లేస్ చూసుకునేసి ఈ ప్లేస్లోనే మేము వీడియో తీసి ఇక్కడే మేము తాగుతున్నాం. ముందు ఇక్కడ తీసి ఇక్కడ వీడియో చేసి పెడుతున్నాం అన్నమాట. అంటే ఇలాంటి ప్లేస్లో, అంటే ఇలా సపరేట్గా ఉండే ప్లేస్లో తాగొచ్చు అనే ఉద్దేశంతో చూపించి మీకు వీడియో తీస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.